తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మకర్తల మండలి సమావేశంలో నిన్న టీటీడీ చైర్మన్ గారు, ఉన్నతాధికారులు కూడా స్వామివారికి భక్తులు భక్తితో సమర్పించే బంగారు ఏదైతే ఉంటుందో నిలువు దోపిడీ ద్వారా ఈ బంగారంతో కరగబెట్టి తాలిబొట్లు అంటే మంగళసూత్రాలు తయారు చేసి 5 గ్రాములు, 10 గ్రాములు అని చెప్పి టీటీడీకి నష్టం లేకుండా, లాభం లేకుండా భక్తులకు అందుబాటులో ఉండే ధరకి అమ్మకాలు ప్రారంభిస్తామని చెప్పి ప్రకటించడం చాలా శుభపరిణామం అండి. ఎందుకంటే హిందూ సనాతన ధర్మంలో మంగళసూత్రాన్ని మహిళలు పరమ పవిత్రంగా భావిస్తారు. అలాంటి మంగళసూత్రం సాక్షాత్తు తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఆ భక్తులకు అందించడం అంటే ఇది మంచి పరిణామంగా స్వాగతిస్తున్నామండి. నేను ఒకటే టీటీడీ ధర్మకర్తల మండలికి, అధికారులకి, స్థానికుల స్వర్ణకారుల తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను. గతంలో ఏదైనా వెండి డాలర్లు కానీ తయారు చేయాలంటే టీటీడీ ఆధ్వర్యంలో తయారు చేసేవాళ్ళండి, భక్తులకు అమ్మేవాళ్ళు. ఇలాంటివి బంగారు డాలర్లు కూడా గతంలో అమ్మేవాళ్ళు, ఇప్పుడు కూడా డాలర్లు అమ్ముతున్నారు. ఈ వెండి డాలర్లు ఏదైతే ఉన్నాయో గతంలో తిరుపతిలో ఉన్నటువంటి స్వర్ణకారులు ఎవరైతే ఆచారులు ఉంటారో వాళ్ళకి ఆ కాంట్రాక్ట్ అప్పచెప్పి వాళ్ళు చేసేవాళ్ళండి, టీటీడీకి అప్పచెప్పేవాళ్ళు. నేను ఈరోజు మంగళసూత్రాలని కూడా తిరుపతిలో ఉన్నటువంటి దాదాపు 500 కుటుంబాలు, దాదాపు 1000 మంది దాకా వాళ్ళ దగ్గర పనిచేస్తున్నారు. వాళ్ళకి ఈ కాంట్రాక్ట్ కానీ ఇచ్చినట్లయితే వాళ్ళు స్థానికులు తిరుమల శ్రీవారి పాదాల చెంత ఆ వృత్తిని నమ్ముకొని స్వర్ణకారులు జీవిస్తున్నారు కాబట్టి ఈ మంగళసూత్రాల కాంట్రాక్ట్ను కూడా స్థానికులకు ఇచ్చి పకడ్బందీగా మీరు ఎక్కడ కూడా నాణ్యతా ప్రమాణాలు సక్రమంగా పాటించిన వాళ్ళకే మీరు ఆ కాంట్రాక్ట్ ఇవ్వండి. ఎందుకంటే గతంలో చూసాం మనం, స్వామివారి బంగారాన్ని మింటికి అంటే రిజర్వ్ బ్యాంక్ ఆధీనంలో ఉన్నటువంటి సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలో ఉన్నటువంటి మింటికి పంపించి బ్లాకులుగా తయారు చేసి మనం రిజర్వ్ బ్యాంకులో నిల్వ ఉంచేవాళ్ళం. తద్వారా టీటీడీకి వడ్డీ రూపంలో ఆదాయం వచ్చేదండి. కానీ ఈరోజు ఆ హుండీలో వచ్చేటువంటి బంగారాన్ని మంగళసూత్రాలుగా భక్తులకు అందిస్తాము, కాస్ట్ టు కాస్ట్ అని చెప్పి ప్రకటించారు. కాబట్టి ఆ పని ఏదో ఆ మంగళసూత్రాలు తయారు చేసే పనిని స్థానికంగా తిరుపతిలో నివాసం ఉంటున్నటువంటి స్వర్ణకారులకి ఇవ్వాలని చెప్పని నేను ఒక స్థానికుడిగా డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా తిరుమల కొండ మీద కానీ టీటీడీ అనుబంధ ఆలయాల్లో బ్రహ్మోత్సవాలకి వినియోగించే వాహనాలు ఉంటాయండి. వాహనాల్ని శుభ్రం పాలిష్ చేసేందుకు కూడా మీరు స్థానికులకు అవకాశం ఇవ్వాలి. అదేవిధంగా చెవి పోగులు కుట్టుకుంటారండి, కొండపైన పాపవినాశనం దగ్గర ఉంది. ఆ భక్తులు ఎవరైతే తలనీలాలు సమర్పిస్తారో వాళ్ళకి చెవి పోగులు కూడా కుడతారు. ఆ పనిని కూడా మీరు స్థానికులకి ఇవ్వండి. ఏదైతే చిన్న చిన్న రిపేర్లు ఉంటాయో ఆ గ్రిల్స్ పాలిషింగ్ కానీ ఇవన్నీ కూడా, ఎందుకంటే తిరుపతిలో స్వామివారి పాదాల చెంత తరతరాలుగా అదే స్వర్ణకారులు అనే వాళ్ళు వాళ్ళ వృత్తిని నమ్ముకొని జీవిస్తున్నారండి. వాళ్ళ కోసం టీటీడీ ధర్మకర్తల మండలిలో ఖచ్చితంగా స్థానికులకే ఆ కాంట్రాక్ట్, మంగళసూత్రాల కాంట్రాక్ట్ ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నానండి.